హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ఈ రోజు నుంచి అంటే నాలుగో తారీఖు నుంచి మరి వచ్చే శనివారం వరకు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఒక్కొక్క రాశి ఒక్కొక్క విధంగా ఉంటుంది. మరి ఆ మెంటాలిటీని బట్టి కానీ లేదంటే గ్రహస్థితులను బట్టి కానీ ఈ వారం ఎవరికి ఏ గ్రహస్థితులు ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే ముందుగా మేషరాశి. ఈ వారం గ్రహ బలం తక్కువగా ఉంది. మొదలుపెట్టే పనుల్లో ఆచితూచి ముందడుగు వేయాలి. శారీరక శ్రమ పెరుగుతుంది. ఆటంకాలు మీ సహనాన్ని పరీక్షిస్తాయి. మీ పై అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రణాళిక లేకపోవడం వల్ల అనవసర ఖర్చులు పెరుగుతాయి. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో సమస్యలు తగ్గి మేలైన ఫలితాలు సొంతమవుతాయి. కొన్ని సంఘటనలు బాధ కలిగిస్తాయి. చెడ్డవాళ్లు మీ పక్కన చేరి మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. దైవ ధ్యానం చేయడం ద్వారా మంచి ఫలితాలను సొంతం చేసుకుంటారు. ఇక మరొక రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల వారికి కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి మంచి ఫలితాలను అందుకుంటారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాలి. రక్త సంబంధికులతో మాట పట్టింపులు పోరాదు. బంగారు భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆధ్యాత్మికంగా శుభకాలం. ఒత్తిడికి లోను కాకుండా చూసుకోవాలి. కొన్ని సంఘటనలు ఇబ్బందిని కలిగిస్తాయి. కీలక విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. వారాంతంలో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక రాశి mithuna rasi. mithuna rasi వారికి మిశ్రమ కాలంగా ఉంది. పట్టుదలతో ముందుకు సాగండి, అనుకున్నది సాధిస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యమును పెంచుతుంది. మీ పరిధిని దృష్టిలో ఉంచుకొని ఖర్చు చేయండి. కొన్ని పరిస్థితులు మీ ఉత్సాహాన్ని నీరుగారుస్తాయి. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. అనారోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయకండి. బంధువులతో వ్యవహారంలో అతి చొరవ తీసుకోవద్దు. ఇబ్బంది కలిగించే సంఘటనలు దూరంగా ఉండాలి. ప్రశాంతత కోసమే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా ఉత్తమంగా కనిపిస్తుంది. ఇక మరొక రాశి karkataka rasi. ఈ వారం అదృష్ట సిద్ధి ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అనుకున్న లక్ష్యాలను అధిరోహిస్తారు. కొత్త బాధ్యతలు భుజాన పడితే వాటిని సక్రమంగా నిర్వర్తించేందుకు కాస్త అధికంగా శ్రమించాల్సి వస్తుంది. పట్టుదలను వదలకండి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఒక వార్త మీ ఇంట సంతోషాన్ని నింపుతుంది. అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శత్రువులపై మీదే పై చేయి అవుతుంది. ఎవరితోనూ అనవసర చర్చలు చేయకండి.
ఇక సింహరాశి చూస్తే ఈ వారం గొప్ప శుభకాలంగా ఉంది సింహరాశి వారికి. మీ రంగాల్లో మీరు ఆశించే నిర్ణయాలు ఉంటే మొదలుపెట్టిన పనులు అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా ఉన్నత ఫలితాలను పొందుతారు. అధికారులు, మిత్రులు, బంధువులు మీ మాటకు విలువనిస్తారు. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. అతి ముఖ్యమైన వ్యవహారంలో ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్థిరాస్తి కొనుగోలు విషయాలు ముందడుగు వేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. మంచి సాంగత్యం చేయడం వల్ల మంచి కలుగుతుంది. విందు వినోదాలతో కాలం గడుస్తుంది. కొన్ని సంఘటనలు మీలోని ఉత్సాహాన్ని పెంచుతాయి. ఆరోగ్యం అన్ని విధాలా సహకరిస్తుంది. ఇక మరొక రాశి kanya rasi. kanya rasi వారికి ఈ వారం స్థిరమైన నిర్ణయాలతో ముందుకు సాగండి. విజయం వరిస్తుంది. చేపట్టిన కార్యాలు ఫలిస్తాయి. ఒక ముఖ్య వ్యవహారంలో తోటి వారి సాయం అందుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని వ్యవహారంలో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. ఆర్థికంగా సత్ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యాన్ని దరిచేరనీయకండి. వారం మధ్యలో ఒక వార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇక మరొక రాశి తులారాశి. తులారాశి వారికి అనుకూలమైన కాలంగా కనిపిస్తుంది. ఈ వారం ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ పనితీరుతో అందరి మనసులను గెలుచుకుంటారు. మీరు ఊహించిన దానికంటే అధిక ధనలాభం పొందుతారు. ఎక్కువ సమయాన్ని అభివృద్ధికి కేటాయించండి. మరువలేని విజయాలు సొంతమవుతాయి. స్థిరాస్తి కొనుగోలు విషయాల్లో ముందడుగు పడుతుంది. శత్రువులు మిత్రులు అవుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. బంధుమిత్రులతో కలిసి సంతోషాన్ని పంచుకుంటారు. ప్రయాణ సౌఖ్యం ఉంది. సూర్య నమస్కారాలు చేయడం వల్ల మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక రాశి vruschika rasi. vruschika rasi వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీ అభివృద్ధికి సంబంధించి శుభవార్తలు వింటారు. మొదలుపెట్టిన పనుల్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యుల నుంచి ఒక ముఖ్య వ్యవహారంలో సంపూర్ణ సహకారం లభిస్తుంది. అవసరానికి తగిన సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కొన్ని సంఘటనలు మనోవిచారాన్ని కలిగించే విధంగా ఉంటాయి. అనవసర వివాదాల్లో తల దూర్చకండి. మంచి మనసుతో ముందుకు సాగండి. కష్టాలు తగ్గుతాయి. మరొక రాశి dhanussu rasi. dhanussu rasi వారికి ఈ వారం మధ్యలో మధ్యమ ఫలితాలుగా కనిపిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఉంది. కీలక విషయాల్లో శ్రద్ధగా వ్యవహరించాలి. దైవబలంతో పనులను పూర్తి చేస్తారు. అవసరానికి తగిన సహాయం అందుతుంది. సందర్భానుసారంగా ముందుకు సాగండి. బంధుమిత్రుల సలహాలు, సూచనలు మేలైన ఫలితాన్ని ఇస్తాయి. కుటుంబ సభ్యులకు మంచి కాలం. మొహమాటంతో అనవసర ఖర్చులు పెరుగుతాయి. పని భారం వల్ల శ్రమ పెరుగుతుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం దైవ బలం ఉంది. వృత్తి వ్యాపార రంగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో మీపై అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళకపోతే పనులను పూర్తి చేయలేరు. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యం చేయవద్దు. కొందరి ప్రవర్తన మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది. ఎవరితోనూ వాదోపవాదాలు చేయకండి. ప్రశాంతంగా వ్యవహరించండి. సమస్యలు వాటి అంతటికి అవే తొలగుతాయి.
ఇక kumba rasi. kumba rasi వారికి ఈ వారం చేపట్టే పనుల్లో ఆటంకాలను తట్టుకొని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. మీ మీ రంగాల్లో కొన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా వస్తాయి. బుద్ధి బలంతో కీలక సమయాల్లో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. భోజన సౌఖ్యం కలదు. పక్కనున్న వారి ఇబ్బంది పెట్టాలని చూస్తారు. ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుపోతే ఇబ్బందులుండవు. ఆర్థిక విషయాల్లో ముందు చూపు అవసరం. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఇక చివరిగా meena rasi. meena rasi వారికి ఈ వారం శుభకాలం నడుస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు అవసరమవుతాయి. కీలక విషయాల్లో పెద్దలను కలుస్తారు. మీ పనితీరుతో అందరిని ఆకట్టుకుంటారు. కొత్త పనులు ప్రారంభించే ముందు పెద్దల అంగీకారం తప్పనిసరిగా తీసుకోండి. ఆర్థిక విషయాల్లో సమస్యలు తొలగి కుదురుకుంటారు. సంతానాభివృద్ధికి సంబంధించి శుభవార్త వింటారు. సమాజంలో నలుగురికి మేలు చేయాలని మీ ఆలోచన మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. ఆరోగ్యంపై నిర్లక్ష్యం చేయకూడదు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే రాశి ఫలాలు. మరి మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి మీరు కొంచెం జాగ్రత్త, లేదంటే మీకు మేలు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వారం అంతా మీరు దివాళీతో సంతోషంగా ఉంటారని నేను కూడా కోరుకుంటూ, అలాగే మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you thank you for watching.